ఏపీలోని గుంటూరు డిస్టిక్లో ఉన్న భాష్యం రామసేతు క్యాంపస్ అండి ఇది. ఇక్కడ ఏంటంటే స్కూల్ ఫెసిలిటీ ఉంది అండ్ హాస్టల్ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట. వేరే చోటకి స్కూల్కి వెళ్ళడం, వేరే చోటకి హాస్టల్కి వెళ్ళడం అలా కాకుండా రెండు కూడా ఒకే క్యాంపస్లో అయితే ఉన్నాయండి. పిల్లలు అయితే బయటికి వెళ్ళడానికి లేకుండా మొత్తం అయితే ఇక్కడ ఈ క్యాంపస్లోనే ఉందండి. ఎంట్రన్స్లో అయితే పిల్లలు అయితే ఆడుకోవడానికి అయితే పెద్ద ప్లే గ్రౌండ్ లాగా ఉందండి. ఇక్కడ పిల్లలు అయితే షటిల్స్ ఆడుకుంటూ ఉంటారు. స్కూల్ బ్యాక్ సైడ్ అయితే క్రికెట్ ఆడుకోవడానికి ఇంకా చాలా పెద్ద ప్లే గ్రౌండ్ అయితే ఉందండి. ఇప్పుడైతే మనమైతే లోపలికి వెళ్దాము. చుట్టూ చెట్లు, అసలు పచ్చటి వాతావరణం, చాలా పీస్ఫుల్గా ఉందండి స్కూల్ అయితే. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ స్కూలు ఎప్పుడు కట్టారు అనేది అయితే మనం ఒకసారి అయితే చూద్దామండి. ఈ స్కూల్లో 2015లో అయితే కట్టారండి. 13వ తారీఖు 11వ నెలలో కట్టారు. మనం ఎంట్రన్స్ రావడంతో ఇక్కడైతే దేవుడి విగ్రహాలు అయితే పెట్టారండి. వినాయకుడిది, సరస్వతీ దేవిది, ఇంకా చాలా దేవుళ్ళు అయితే ఇక్కడ ఉన్నారండి. ఇప్పుడైతే మనమైతే హాస్టల్ రూమ్కి అయితే వెళ్దాము. హాస్టల్కి వెళ్ళాలంటే ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలి. గ్రౌండ్ ఫ్లోర్లో అయితే మెస్ ఉంటుంది, పక్కన లిఫ్ట్ ఉంటుంది. ఆ లిఫ్ట్లో నుంచి క్లాస్కి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఇది హాస్టల్ రూమ్ అనమాట. హాస్టల్ రూమ్లో ఒక్క రూమ్కి వచ్చేసి 8 మెంబర్స్ ఉంటారనమాట. ఎవరి కబోర్డ్ వాళ్ళకు ఉంటుంది. ఒక్కొక్క కబోర్డ్లో 4 అరలు ఉంటాయి. ఎవరి కబోర్డ్లో వాళ్ళు వాళ్ళ ఐటమ్స్ పెట్టుకొని తాళాలు వేసుకోవచ్చు. ఆ వస్తువులు ఎవరివి కూడా పోకుండా శుభ్రంగా తాళాలు వేసుకోవచ్చు. 8 కబోర్డ్స్ అయితే ఉంటాయండి 8 మెంబర్స్కి. నెక్స్ట్ బెడ్లు వచ్చేసి 4 ఉంటాయి, కింద పైన కాబట్టి మొత్తం మనకి 4 × 2 8 బెడ్స్ సరిపోయాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి బాల్కనీ అనమాట. ఇక్కడ స్నానాలు చేసిన బకెట్లు కానీ తడి బట్టలు ఆరేసుకోవడానికి స్టాండ్స్ కూడా ఇక్కడే ఉన్నాయండి. నెక్స్ట్ ఇక్కడ నుంచి చూస్తే వ్యూ మొత్తం కనిపిస్తూ ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ప్లే గ్రౌండ్కి వెళ్దాము. ఇప్పుడైతే మనమైతే ప్లే గ్రౌండ్లో పిల్లలు ఇక్కడ బ్యాక్ సైడే ప్లే గ్రౌండ్ అండి. ఇక్కడ పిల్లలు మొత్తం క్రికెట్ ఆడుకుంటూ ఉంటారు. చాలా పెద్ద ప్లే గ్రౌండ్ అండి. ఒక 45 మినిట్స్ బ్రేక్ అనమాట. ఈ బ్రేక్లో పిల్లలు క్రికెట్ కానీ షటిల్స్ కానీ ఆడుకుంటూ ఉంటారు. ఇది అయితే భాష్యం స్కూల్ అండి.